ఉండే బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ శ్రీమాత్రేయ నమహా సద్దు జ్యోతిషాలయం నుంచి ఒక జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ నాకు ఈ నెల ఎలా ఉంటుంది ఆరోగ్యంగా బాగుంటానా ఆర్థికంగా బాగుంటానా నాకు వివాహం అవుతుందా సంతానం అవుతుందా ఉద్యోగం ఉంటుందా ఉద్యోగం పోతుందా ఈ క్రైసిస్ ఉంది కదా వ్యాపారం ఎలా ఉంది రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ పన్నెండు రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం జ్యోతిష్ ద్వాదశ రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు సంబంధించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా అంటే అర్ధాష్టమ శని అయితే ఉంది కానీ గురు భగవానుడు చాలా యోగంగా ఉన్నాడు జూన్ నెలలో సూర్యుడు సప్తమ అష్టమ స్థానంలో ప్రతికూలంగా కుజుడు సష్టమ స్థానంలో అనుకూలం బుధుడు సప్తమ స్థానంలో అనుకూలం గురుడు సప్తమ స్థానంలో అనుకూలం శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలం సనీశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలం రాహు పంచమ స్థానంలో ప్రతికూలం కేతువు ఏకాదశ స్థానంలో అనుకూలం అంటే మెజారిటీ ఆఫ్ గ్రహాలన్నీ యోగంగా ఉంది ముందు ఇల్లు కట్టుకునే అవకాశం చూడండి ఇల్లు వాహనం భూమి యోగం కలిసి వచ్చేస్తుంది బంధువర్గాలతో మంచి సత్సంబంధాలు పెరుగుతుంది వ్యాపారస్తులకి ఈ మాసం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో సాగినప్పటికీ అద్భుతంగా చాలా అద్భుతంగా ఉంటారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇస్ గుడ్ అద్భుతమైనటువంటి లాభాలతో ఈ అంతా కూడా ఉంటారు ఈ నెల కాదు రానున్న రోజులంతా కూడా కొంచెం బాగుంటుంది కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఫలితాలను సాధిస్తారు కొంత అధిక ఖర్చు చేస్తారు మీరు భాగస్వామ్య వ్యాపారంలో మంచి అవగాహన నమ్మకం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు వారితోటి ఆనందంగా గడుపుతారు అనేక విషయాల్లో చర్చిస్తారు వివాహాలు శుభకార్యాలు పలిస్తాయి శుభకార్యాలకి సమయాన్ని కేటాయిస్తారు పిల్లల విషయంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది తీర్థయాత్రలు విహారయాత్రలు చేస్తారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగులకి కొంత ఇబ్బంది ఉంటుంది పరిష్కారం చేసుకుంటారు ఖచ్చితంగా అనవసరంగా రాంగ్ వివాదాల్లో ఎంటర్ అవ్వకండి సఖ్యతతో ఉండడానికి ప్రయత్నించండి అధికారుల అండ మీకు కలుగుతుంది ఉద్యోగ స్థానాలు మంచి గుర్తింపు పొందుతారు ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం పనులు వాయిదా వేయడం మంచిది కాదు చక్కదిద్దుకొని చెయ్యండి ఏదైనా గడ్డు పరిస్థితి ఉంటే విరమించుకోవడం మంచిది ప్రణాళికాయుతంగా పనులు చెయ్యండి రుణాలు చెల్లించే విషయాలలో జాగ్రత్తగా చేసుకోండి మీరు రుణాలు పొందాలనుకుంటే వాయిదా వేయండి స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు షేర్ మార్కెట్ వరకు చాలా బాగుంటుంది స్పెక్యులేషన్ వారికి చాలా బాగుంటుంది మీడియా రంగం ఇంటర్నెట్ ఐటీ రంగం వివాహం వాళ్ళకి అంతే కూడా చాలా మంచి మంచి అవకాశాలు వివాహం కాని వారికి కూడా మంచి అవకాశాలు అని చెప్పచ్చు యోగం అని చెప్పచ్చు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి గెట్ రెడీ అయితే చాలా అద్భుతం అని చెప్పొచ్చు ఆరోగ్యం కూడా చాలా బాగుంది చంద్రాష్టమం జూన్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు ఉదయం నుండి తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల ఏడు నిమిషాల వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి నలుపు బ్లూ రంగు బాగా కలిసి వస్తుంది లక్కీ నెంబర్ నైన్ పరిహారం ఏదైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి సకల శుభాలు జరుగుతుంది వ్యాపారపరంగా చాలా ప్రయోజనత్గా ఉంటుంది రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం అని చెప్పచ్చు తస్మాత్ జాగ్రత్త ఫర్ దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్తగా ఉండొచ్చాయి మీ యొక్క గోచార ప్రకారం మీ జాతకాన్ని ఇప్పుడు చెప్పాం కదా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని జ్యోతి శాస్త్రపుల్ని సంప్రదించండి మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా ఈ కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి పరిహారం మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క కులదైవ దైవ ప్రార్థన చేయండి అక్కడికి వెళ్ళి దీపం వెలిగించండి ఇష్టదైవానికి ప్రార్థన చేయండి విజయవస్తు ఈ పన్నెండు శాస్త్ర ద్వారా పన్నెండు రాసుల వారికి మనం గోచార ప్రకారంగా చెప్పుకున్నాం కదా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మనము జీవకోణ అనే ప్రాంతంలో కపిడి తీర్థానికి దగ్గరలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం మీకోసం మీ యొక్క యోగక్షేమం కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం వందే మాతరం వందే మాత్రం వందే మాతరం చంద్రమౌళి వెంకటేష్ శర్మ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి